Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరి కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి క్షీరాబ్ది ద్వాదశి రోజు ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేసిన వీడియో అయితే ఈ రోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా పూజకు కావాల్సినవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేశానండి. మార్నింగ్ అయితే పూజ సామాగ్రి అన్నీ కూడా యూజ్ చేస్తాం కదా, అలాగే ముందు రోజు ప్రముదులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంకా మార్నింగ్ పూజ అయిన తర్వాత ఈ విధంగా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా మార్నింగ్ పూజ చేసిన పువ్వులు ఇవన్నీ కూడా తీసేసి పూజా మందిరం కూడా ఆఫ్టర్నూనే క్లీన్ చేసేస్తున్నానండి. ఇంకా ఈవినింగ్ పూజ కడావుడు లేకుండా ఉంటుంది కదా అన్నట్టుగా. అలాగే ఈవినింగ్ దీపారాధన కోసం అనేసి దీపాలను కూడా ముందుగానే సిద్ధం చేసుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసిగా 1 అయితే అయ్యిందండి. సో ఇప్పుడైతే పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేస్తున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేసామంటే ఈవినింగ్ 6:30 పూజకి అయితే అలా టైం సరిపోద్ది కదా, చాలా వర్క్ అయితే ఉందండి. సో మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళి దీపదానం, అలాగే సాలగ్రామ దానం, స్వయంపాకం అయితే ఇచ్చొచ్చాను. అవన్నీ కూడా ఇంక వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ముందు రోజు ఏకాదశి కదండి, ఇంకా ఏకాదశి చేసి ఈ రోజు అయితే ఖచ్చితంగా ద్వాదశి అయితే చేయాలి కదా. ఇంకా ద్వాదశికి స్వయంపాకం, దీపదానం ఇవన్నీ చేసుకోవాలి కదా. తెల్లవారుజామునే నేను 4కి అయితే లేచానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాన్ స్టాప్గా అలా చేస్తూ ఉంటే ఇప్పటికి ఒక కొలుక్కు వచ్చిందండి. అంటే ఇంకా మార్నింగ్ శివాలయానికి వెళ్ళి దీపదానం, సాలగ్రామ దానం ఇచ్చేసి స్వయంపాకం కూడా ఇచ్చేసి మళ్ళీ విష్ణాలయానికి అయితే వెళ్ళాను. అదే వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి అండి. టెంపుల్ అయితే చాలా ఖాళీగా ఉంది. ముందు రోజు ఏకాదశి షార్ట్ వీడియోస్ పోస్ట్ చేశాను, చూసారు కదా, అసలు ఖాళీ లేదండి. ఈ రోజు కూడా అలా ఉంటుందేమో అనుకున్నాను, కానీ శివాలయం, విష్ణాలయం రెండు కూడా చాలా ఖాళీగా ఉన్నాయండి. టెంపుల్కి వెళ్ళగానే వెంటనే పూజ అంతా కూడా పూర్తి చేసుకుని దీపదానం ఇవన్నీ ఇచ్చుకొచ్చేసాను. అలాగే విష్ణాలయం, అదే నాకు విష్ణాలయం అని వచ్చేస్తుంది, మా ఊర్లో ఎక్కువగా విష్ణాలయం అంటాం కదా, వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో అక్కడ కూడా ఆ దీపదానం అయితే ఇచ్చాను. సాలగ్రామ దానం అయితే అక్కడ తీసుకోవటం లేదండి. ఇంకా దీపదానం స్వయంపాకం అయితే ఇచ్చేసాను. ఆ దీపదానం కూడా మన చేతిలోంచి తీసుకుని పక్కన పెట్టేసి వెంటనే స్వయంపాకం అయితే తీసుకుంటున్నారండి. ఇంకా స్వయంపాకం తీసుకున్న తర్వాత ఆ దీపాన్ని మనల్నే తీసి ధ్వజస్తంభం దగ్గర పెట్టేయమంటున్నారండి. ఇంకా దీపదానం ఇచ్చాక మళ్ళీ మనం అది ముట్టుకోకూడదో ముట్టుకోవచ్చు కూడా తెలియదు, కానీ ఇంకా టెంపుల్లో పూజారి గారు ఏం చెప్తే అదే కదా. సో ఇంకా అదైతే తీసి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గర అయితే పెట్టేసి ఇంక ఇంటికైతే వచ్చాను. మార్నింగ్ రెండు టెంపుల్లోనే దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా మార్నింగ్ నుంచి కూడా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇప్పుడైతే వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు కూడా ఫుల్ వీడియో షూట్ చేయాలనుకోలేదు, అందుకే మార్నింగ్ నుంచి కూడా ఏది వీడియో అయితే షూట్ చేయలేదు. సర్లే క్షీరాబ్ది ద్వాదశి పూజ అంతా చేసుకుంటాను కదా, గుర్తుగా ఉంటుంది అన్నట్టుగా ఇప్పుడైతే వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను.
ఈవినింగ్ పూజ కోసం దీపాలు అయితే సిద్ధం చేసేసానండి. ఇప్పుడు ఇంకా బయట వర్క్ అయితే ఉంది. తులసి కోట అంతా కూడా క్లీన్ చేసి ఇంకా ఉసిరి మొక్క, తులసి మొక్క అయితే వేస్తాం కదా. సో ఉసిరి మొక్క అంటే ఉసిరి కొమ్మ అయితే గుచ్చుతాం కదండి. అవి అయితే మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది బయట. సో అయినా కూడా తప్పదు కదా, అవైతే ఈరోజు తీసుకొచ్చి నాటాలి కాబట్టి. ఇంకా నైవేద్యం కోసం అనేసి ఇక్కడ బియ్యం అయితే నానపోసానండి. అంటే పచ్చి చలివిడి చేసి పెడతాం కదా, తెల్లవారుజామున 4కి లేచినప్పుడే నేను రైస్ అయితే నానపోసేసాను. ఈ పచ్చి చలివిడి చేయడానికి రేషన్ బియ్యం అయితే బాగుంటుంది కదా, చలివిడి టేస్ట్గా ఉంటుంది అన్నట్టుగా రేషన్ బియ్యం నానపోసానండి. ఇందులో ప్రోటీన్స్ ఏ కలుపుతున్నారు అనేసి అన్నారు కదా, సో చూసారు కదా ఇందులో ఉన్న బియ్యం అయితే కొన్ని మొరమొరల్లా నాని ఉబ్బిపోయాయి కదండి. సో వీటి గురించి యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశారు అప్పట్లో. బియ్యం అయితే నానిపోయాయండి. ముందు ఇంకా తులసికోట అయితే క్లీన్ చేసేసి అప్పుడు చలివిడికి అయితే ప్రిపేర్ చేద్దాం అన్నట్టుగా ముందైతే తులసమ్మని క్లీన్ చేస్తున్నాను. తులసికోట క్లీన్ చేసిన తర్వాత ఉసిరి కొమ్మ అలాగే తులసి మొక్క అయితే నాటాలండి. అవి ఇంకా తీసుకురావాలి, బయటికి వెళ్ళి తీసుకొస్తాను. సో అలాగే ఇక్కడ చూసినట్లయితే డబల్ టేప్ అంటించాను కదా, అవి ఏంటంటే పోయిన సంవత్సరం క్షీరాబ్ది ద్వాదశి పూజకండి, అంటే పోయిన సంవత్సరం కూడా కదా, అంతకుముందు సంవత్సరం అన్నమాట. పూజ చేసినప్పుడు అక్కడ డెకరేషన్ చేశాను కదా, అప్పుడు అంటించిన స్టిక్కర్స్ ఇంక ఇప్పటికి అవి అయితే అలా ఉంచేసాను. సో ఫైనల్గా ఇంకా తులసికోట అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా తులసికోట దగ్గర పీట అంతా ఏర్పాటు చేసుకోవాలి కదా, ఇంకా పీట కూడా క్లీన్ చేద్దాం కదనేసి పీట అయితే తీసాను. ఇంతకుముందు ఇలా సిల్వర్ పీటలు అయితే వచ్చాయి కదా, అవి అయితే తీసుకున్నానండి. అవైతే ఇంకా సిల్వర్ అన్నదంతా కూడా రేకు పైకి వచ్చేసింది. ఇంకా అలాంటి పీటలు పూజలో వాడకూడదు అన్నట్టుగా వాటిని పక్కన పెట్టేశాను. అవి పైకి చూడడానికి అందం అండి, లోపలంతా కూడా డొల్లు మట, చెక్క అయితే లేదు, లోపలంతా కూడా ఏదో పొట్ల అయితే ఉందండి. అంటే షాప్స్లో కొనుక్కుంటే బాగున్నేమో, నేను రోడ్ సైడ్న వేస్తుంటారు కదా పీటలు, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను సింహాచలం వెళ్ళినప్పుడు. అస్సలు బాగాలేదండి ఆ పీటలు అయితే. ఇంకా ఓల్డ్ ఇస్ గోల్డ్ అంటారు కదా, మళ్ళీ పాత పీటే తీసుకున్నాను. ఈ పీట వచ్చేసి చాలా సంవత్సరాలండి అమ్మ వాళ్ళు ఇచ్చారు పూజ పీట. అప్పట్లో మాకు పెయింటింగ్స్ వేసినప్పుడు అలా కలర్స్ అయితే వేయించారు. ఇప్పుడు అది ఎల్లో కలర్ అయితే వెయ్యాలండి, బాగాలేదు కదా. అంటే త్రిమూర్తులు పూజ చేసినప్పుడు ఎక్కువగా యూస్ చేయటం వల్ల ఆ దీపారావు అవన్నీ పెట్టినప్పుడు పీట అంతా కూడా అలా ఇదైపోయిందండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కలర్ అయితే చేంజ్ చేయాలి పీటది. సో ఈ పీట అయితే నాకు ఇక్కడ తులసి కోటికి సమానంగా వస్తుంది అన్నమాట.
నైవేద్యాలు పెట్టడానికి కరెక్ట్గా సరిపోద్ది, దీపాలు పెట్టడానికి అన్నట్టుగా ఇంక ఈ పీట అయితే తీసానండి. ఇంకా పీట కడిగేసి పసుపు రాసి కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టాలి కదా. అలాగే
అత్తయ్య గారు ప్రతి సంవత్సరం క్షీరాబ్ది ద్వాదశి రోజు శంకు చక్ర నామాలు అయితే వేయమనేవారండి తులసికోట దగ్గర. సో ఎప్పుడు కూడా క్షీరాబ్ది ద్వాదశి పూజకి నేనైతే తులసికోట క్లీన్ చేసిన తర్వాత శంకు చక్ర నామాలు అయితే వేస్తానండి. సో వాటి కోసం అనేసి ఈసారి నేను ఇవైతే ప్లాస్టిక్ తీసుకున్నాను. ఇవైతే ఇప్పుడు వరకు యూజ్ చేయలేదు, కొత్తవండి. మేము అరసవిల్లు సూర్యనారాయణ స్వామి వారి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ ముగ్గు వేసేవి అయితే తీసుకున్నానండి. నేను ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ముగ్గులకు సంబంధించింది ఏదో ఒక్కటి కొనుక్కు తెచ్చుకుంటానండి. ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇది కొనుక్కున్నాను ఈ ముగ్గుది అన్న గుర్తుగా ఉంటుంది అన్నట్టుగా. ఇంక ఈ మధ్యకాలంలో ఈ ముగ్గులు ఇవి అయితే చెప్పక్కర్లేదండి, చాలా రకాలైతే అమ్ముతున్నారు కదా ప్రతి టెంపుల్ దగ్గర కూడాని. సో ఇవైతే ఫస్ట్ టైం వేస్తున్నాను, ఎలా వస్తాయో తెలియదండి. ఎప్పుడు కూడా వరిపిండితో చేతితోటే వేస్తాను.
సో ఇవైతే బాగున్నాయి కదా చూడ్డానికి, చిన్న చిన్న హోల్స్ వచ్చాయండి, అవి కూడా బాగా దగ్గరికి అయితే వచ్చాయి. ఇంకా చుట్టూతా కూడా ముగ్గు పిండితో ముగ్గులు పెట్టడం అలా చేస్తాను కదా, ఇంకా కింద వేయటం ఎందుకులే, ఇక్కడ దేవుడి ఫోటో అయితే పెడతాను కదా తులసి కోట దగ్గర, వెంకటేశ్వర స్వామి వారి ఫోటో అక్కడైతే ఇలా వేస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా. సో ఇక్కడైతే వేద్దాం కదా అని ఇక్కడ వేస్తున్నానండి. సో ముందుగా మూడు కూడా కరెక్ట్గా సెట్ చేసి పెట్టాను.
తులసికోట దగ్గర అందరూ కూడా లక్ష్మీనారాయణ ఫోటో అయితే పెట్టుకు ఈ రోజు పూజ అయితే చేసుకుంటారు కదా. నా దగ్గర లక్ష్మీనారాయణ ఫోటో అయితే లేదండి. ప్రతి సంవత్సరం క్షీరాబ్ది ద్వాదశి పూజ అప్పుడు అనుకుంటాను తీసుకోవాలని, కానీ వేరే ఊళ్ళో టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే గుర్తుగా ఏదో టెంపుల్ దగ్గర తీసుకుందాంలే అన్నట్టు ఇప్పటి వరకు అయితే తీసుకోలేదు. ఈసారి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా లక్ష్మీనారాయణ ఫోటో అయితే తీసుకోవాలండి. క్షీరాబ్ది ద్వాదశి ఏంటి, ఆ కార్తీక మాసంలో చాలా వరకు మనం లక్ష్మీనారాయణను పూజిస్తాం కదా, వాటి గురించి అయినా కావాలి అన్నట్టుగా. సో ఇంక ఇక్కడైతే నామాలు వేస్తున్నాను కదా, ఇంకా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో అయితే పెట్టేసి పూజ అయితే చేసుకుంటానండి. అందుకే ఇక్కడ తులసికోట దగ్గర వెంకటేశ్వర స్వామి వారి ఫోటో అని చెప్తున్నాను అనమాట. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఏంటి వెంకటేశ్వర స్వామి వారి ఫోటో అంటున్నారు, లక్ష్మీనారాయణ కదా పెట్టుకుంటారు, ఏమైనా స్వామివారి రూపాలే అవతారాలే కదా అన్నట్టుగా. సో నేనైతే వెంకటేశ్వర స్వామి వారిది అయితే పెట్టి చేస్తాను, నెక్స్ట్ టైం తీసుకుంటాను. అలాగే ఇక్కడ కొంచెం తడి ఉన్నప్పుడే నేను నామాలు అయితే వేస్తున్నానండి, ఎందుకంటే వరిపిండి గాలికి ఇదయకుండా ఉంటుంది కదా, తడి మీద పట్టుకుని ఉంటుంది కదా అన్నట్టుగా. సో వేసాను. కొంచెం ఎక్కువ పిండి వేసి కొట్టవలసింది, మనం ఇలా ముగ్గు గిన్నె కొట్టినట్టుగా. నేను ఏంటంటే ఇలా పామటం వల్ల కొంచెం సరిగ్గా అయితే రాలేదు, కానీ చాలా నిండుగా వచ్చాయండి. హోల్స్ దగ్గర దగ్గరకు ఉండటం వల్ల బాగా వచ్చింది కదా. నా దగ్గర ఇవి ఉండగానే నేను రీసెంట్గా తిరుపతి వెళ్ళినప్పుడు మళ్ళీ పద్మావతి అమ్మవారి గుడి దగ్గర ఇందులోని స్టీలు కూడా తీసుకున్నానండి. అవి కూడా ఎలా వస్తాయో నెక్స్ట్ టైం వేసి చూడాలి. నాకు ఇలా ముగ్గు గిన్నెలు ఎన్ని రకాలున్నా కూడా అలా కొనుక్కోవాలనిపిస్తుంది, నాకు ఇష్టం. సో చూసారు కదా, ఇంకా పీటకు కూడా పసుపు రాసేసి పీటకు కూడా పద్మం వేయకుండా చుట్టూతో కూడా ఇలా ముగ్గు గిన్నెతో ముగ్గులు అయితే కొట్టాను. ఎంత బాగుందో కదా. సో ఎప్పుడు కూడా రాత్రులు సందకాలు అయితే ఉంటుంది కదా తులసి కోట దగ్గర, అవి తీసేసి పక్కన పెట్టానండి. మరి ఎందుకంటే అక్కడ స్వామివారి ఫోటో అయితే పెడతాను కదా. అలాగే తులసి కోటలో చిన్నవి రాధాకృష్ణులు ఉంటారు కదా. సో ఇంకా మార్కెట్కి వెళ్ళొచ్చి ఉసిరి కొమ్మ మామిడి కొమ్మ కూడా గుచ్చేసానండి. నెక్స్ట్ తులసి మొక్క అయితే తీసుకోవాలి. మార్కెట్లో ఎక్కడ తులసి మొక్కలు అయితే లేవు. తులసి మొక్కలు అయితే నర్సరీకి వెళ్ళి తీసుకోవాలండి. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్దాం కదా, ఇంకా మార్కెట్లో కొన్నవన్నీ ఇంట్లో పెట్టేసి అనుకున్నాను. కింద మా వాచ్మెన్ వాళ్ళ వైఫ్ అయితే నేను ఇస్తానమ్మా తులసి మొక్క అన్నారు. సో ఇంకా ఆవిడ తీసుకొచ్చిన తర్వాత తులసి మొక్క వేయాలి. మళ్ళీ ఆ తవ్వితే మట్టి పడిపోద్ది అన్నట్టుగా ముందుగానే తులసి మొక్క వేయడానికి హోల్ చేసి ఉంచేసానండి. అలాగే ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్నవి లోటస్ అంటే ప్లాస్టిక్ పువ్వులు ఉంటే వాటిని అలా పెట్టాను అనమాట. సో ఇంకా రాత్రోళ్ళు సందుకాలు అయితే పక్కన పెట్టేసి ఈ విధంగా అలంకరణ అయితే చేశానండి. టైం వచ్చేసి 3:30 అయ్యింది. సో ఇంతకుముందు తులసి కోట వచ్చేసి ఈ కుండీలో ఉండేది కదా, ఈ కుండీ పెట్టినప్పుడు మొత్తం అంతా కూడా వాటర్ ఉండిపోయి అక్కడ చూసారు కదా శుద్ధ పట్టేసినట్టుగా అయిపోయింది. అది ఎంత క్లీన్ చేసినప్పటికీ పోవటం లేదండి. సో అలాగే ఎప్పుడు కూడా నేను కుబేర్ ముగ్గు అయితే వేస్తాను కదా, ఇంకా ఆ కుబేర్ ముగ్గు వచ్చేసి ఆ వెనక్కి అయితే వేసాను. ఇంకా తులసి మొక్క వేసేసినట్లయితే ఇవి దారంతో కట్టాలి కదా, అప్పుడు కడదాంలే అన్నట్టుగా. అలాగే ఇక్కడ
చలివిడి వడపప్పుకి వడపప్పు అయితే నానబెట్టేస్తానండి. ఇంక చూడండి టైం అప్పటికే 4 అయిపోతుంది. నాకు ఇంకా టెన్షన్ వచ్చేసింది. ఇంకా 2 అవర్స్ అయితే ఉంది. ఇంకా 2 అవర్స్లో చలివిడి ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ దీపారాధనలకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇంకా చాలా పని ఉంది కదా అన్నట్టుగా ఇంకా బియ్యం అయితే కడిగేసి వాడిదేవేశాను. ఇప్పుడు బియ్యాన్ని ఇలా కాటన్ క్లాత్ మీద వేసి ఆరబెట్టినట్లయితే చలివిడి మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. తడి బియ్యం చలివిడి బియ్యం ఆరితేనే బాగుంటుంది. అంత తడిగా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టేసినట్లయితే బెల్లం కలపగానే ఇంకా ఆకు మీద చలివిడి ఉండదండి, పాక్కుపోద్దన్నమాట. చూడ్డానికి మనకి పిండి పొడి పొడిలాడుతూనే ఉంటుంది. చలివిడి చేసినప్పుడు అయితే బెల్లం వేసి అంత పర్ఫెక్ట్గా రాదండి. ఇంకా అందుకే నేనైతే ఇంకా హౌస్ క్లీన్ చేసి బయట ముగ్గులు ఇవన్నీ పెట్టాలి కదా, ఈలోపు బియ్యం కూడా కొంచెం ఆరుతాయి కదా అన్నట్టుగా ముందుగా బియ్యాన్ని అయితే వాడితేవేసి ఇంకా చక్కగా కాటన్ క్లాత్ మీద అయితే ఆరపెట్టేస్తున్నానండి.
బియ్యం బాగా ఆరిన తర్వాత మిక్సీ పట్టొచ్చు కదా స్నానం చేసి వచ్చనేసి. ఇంక ఈ పైన కూడా క్లాత్ అయితే మూత వేసేసాను. ఎందుకంటే చిన్న చిన్న దోమలు వచ్చేస్తున్నాయండి, శీతాకాలం కదా. ఆ చిన్న ఈగ దోమ అయితే చాలా ఎక్కువైపోతున్నాయి. ఏమీ లేకున్నా ఇలా తోము పెట్టిన గిన్నెల పైన కూడా వాలేస్తున్నాయండి. చాలా చిరాగ్గా అనిపిస్తుంది. అసలు తోము పెట్టిన గిన్నెలకి ఏముంటాయి, ఆ తడి ఉంటే చాలా వచ్చేస్తున్నాయండి. ఇంకా ఈ శీతాకాలం అంతా కూడా ఈ దోమలు ఈగల భయం ఎక్కువైపోద్ది కదా. ఇంకా వంటింట్లో ఏ చిన్నది ఉన్నా సరే, అరటిపండు తొక్కున్నా సరే, ఏదున్నా సరే వచ్చేస్తుంది. ఇంక ఈ పూజల టైంలో మరీ ఎక్కువైపోతున్నాయి ఈ చలివిళ్ళని, ఈ నెక్స్ట్ ఇవి ఏంటివి పిండి దీపాలని, వాటి కోసం ఇంకా ఎక్కువైపోతున్నాయండి. ఇంకా సో గిన్నెలన్నీ తోమ పెట్టేసి ఇంకా హౌస్ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా బయట ముగ్గే కదా, ప్రశాంతంగా ముందు టీ పెట్టుకు తాగుదాంలే అన్నట్టుగా ఇంకా టీ అయితే పెట్టుకున్నానండి. మార్నింగ్ ఇంక టెంపుల్కి వెళ్ళి రాగానే ఈరోజు నేతితో చేసినవి అయితే తినాలి కదా, పప్పు బీరకాయ అయితే చేసుకుని 12 లోపే లంచ్ అయితే చేసేసానండి. అంటే ఎప్పుడు కూడా ఏకాదశి చేసి నెక్స్ట్ డే ద్వాదశి గడియలు పోకుండానే లంచ్ అయితే చేసేయాలంటారు. ఈరోజు ద్వాదశి ఉన్నప్పటికీ కూడా ఇంకెప్పుడు కూడా 12 లోపే చేసేస్తాం కదా అన్నట్టుగా చేసేసాను. ఇంక ఇంట్లో చాలా వర్క్ ఉంది వర్క్ ఉంది అంటూనే ఇలా వీడియో అయితే షూట్ చేసుకుంటున్నానండి. మా అబ్బాయి అదే అక్కడ గొడవ పెడుతున్నాడు, ఇందాక నుంచి చాలా వర్క్ ఉంది, 6 లోపు చేసేసుకోవాలి అన్నట్టుగా చేస్తున్నావు మమ్మీ, మళ్ళీ మధ్య మధ్యలో ఈ వీడియో షూట్ చేసుకున్నావు, నీకు అర్థం అవటం లేదు, ఉన్న టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నావు అని చెప్తున్నాడండి. అది కూడా నిజమే కదా. సో ఏదైనా చిన్న పని చేస్తున్నామంటే ఆ వీడియో షూట్ చేస్తూ చేయాలంటే చాలా కష్టం అండి. సో ఇంకా ఒక పక్క టీవీ బిగ్ బాస్ అండి. ఇంక ఈ బిగ్ బాస్ షో స్టార్ట్ అయ్యిందంటే ఇంక ఇంట్లో ఎంత పని ఉన్నా కూడా అసలు నాకు టైమే తెలియదండి. అయిపోయిన ఎపిసోడ్స్ కూడా అలా పెట్టుకు చూస్తూ ఉంటాను. మా అబ్బాయి తెగ తిడతాడు, వాడు ఇష్టంగానే చూస్తాడు. అంటే ఏ రోజు ఎపిసోడ్ ఆ రోజే చూసేస్తాడు. నేను అలా కాదు, ఇంకా కొంచెం కూడా మిస్ అవ్వకూడదు, ఒకటికి రెండు సార్లు పదే పదే. అసలు మూవీ కూడా అంత ఇంట్రెస్ట్గా చూడనేమోనండి. నేను చూసేదల్లా సంవత్సరంలో ఇది ఒక్కటే. బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఏ సంవత్సరం మిస్ అవ్వలేదండి. ప్రతిదీ చాలా ఇంట్రెస్ట్గా చూస్తాను. దానివల్ల యూజ్ ఏంటి, ఆ గొడవలు అవన్నీ చెప్పుడు మాటలు ఎందుకు అవసరం, అలాంటివి చూడాలని చాలామందికి అనిపిస్తుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్. ఇప్పుడు నాటకాలు చూస్తే ఏముంటుంది, మూవీస్ చూస్తే ఏముంటుంది, అవి కూడా ఇలాంటివే కదా. కానీ ఏంటంటే ఒక బిగ్ బాస్ అన్నది ఇంకా అదొక వ్యసనం అనుకోండి, అలా చూసి కొలది చూడాలనిపిస్తుంది అన్నమాట. ఇంకా అలా టీ తాగుతూ ఆ ఎపిసోడ్ అయితే నేను చూడలేదు అన్నట్టుగా అదైతే చూస్తున్నాను. సో ఫైనల్గా బయట కూడా ముగ్గు పెట్టేశాను. ఇంకా కలర్స్ అది కూడా ఏమీ వేయలేదండి.
ఎందుకంటే ఇంకా టైం సరిపోదు కదా అన్నట్టుగా. అయినా కూడా చిన్నగా పసుపు కలరు, రెడ్ కలరు అలా డాట్స్ కింద అయితే పెట్టాను. అదే ఎంత లుక్ ఉందో చూడండి. హెవీగా కలర్స్ వేసి పెట్టేస్తాం ఎందుకులే అన్నట్టుగా చాలా సింపుల్గా అయితే వేసేసాను. నార్మల్గా అయితే మార్నింగ్ టైమే ముగ్గేస్తానండి. కానీ కార్తీక మాసంలో ఈవినింగ్ కూడా దీపం పెట్టడం వల్ల బయట ఇంకా తడి పెట్టేసి డైలీ కూడా తడి పెట్టి ముగ్గేస్తాను. మార్నింగ్ ముగ్గు వేస్తాను, ఈవినింగ్ కూడా ముగ్గు వేస్తాను. ఫైనల్గా టైం వచ్చేసి 4:30 అయ్యిందండి. ఇంకా మొత్తం హౌస్ క్లీనింగ్, పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాను. ఇంకా స్నానం చేసి వచ్చి చక్కగా రెడీ అయిపోయి స్వామి అమ్మవార్లకి నైవేద్యాలు అయితే చేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి 5 అయ్యిందండి. నేను స్నానం చేసి వచ్చేసి రెడీ అయ్యి ముందుగా బియ్యం అయితే ఆరపెట్టుకున్నాను కదా, ఆ బియ్యాన్ని అయితే ఇలా మిక్సీ పట్టి పిండి తీసాను. చూసారు కదా, మిక్సీలో ఇలా పొడి పొడిలాడుతూ పిండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని జల్లెడ పట్టాలండి. ఇంకా జల్లెడ అదంతా కూడా ఎక్కడుందో వెతకలేక ఈ పెద్దది చిక్కం ఉంటుంది కదా, దీంతో అయితే జల్లించేస్తున్నాను. దీంతో కూడా మనకి మెత్తటి వరిపిండి అయితే వస్తుందండి. తడి బియ్యం పిండి కాబట్టి కొంచెం జల్లెడ దిగటం కొంచెం కష్టం అవుద్ది. ఇలా చేత్తో మెదిపి మెదిపి చేసినట్లయితే ఉండకట్టకుండా మనకి ఇలా పిండి అన్నది వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, నార్మల్ వరిపిండి జల్లించినంత సులువుగా ఈ తడి బియ్యం పిండి జల్లించలేమండి. తడిగా ఉండటం వల్ల కొంచెం పట్టుకుంటుంది. పిండి అయితే జల్లించేసాను. సో ఇంకా పిండి ఎంత ఉందో అందులో హాఫ్ వంతు అయితే బెల్లం వేసుకు కలుపుకోవాలి. సో మనకి బెల్లం అయితే మెత్తగా కోరేసాను కదా, అయినప్పటికీ కూడా మనకి బియ్యంలో కలిపేటప్పుడు ఉండకట్టేసినట్టుగా అయిపోద్ది. ఇలా మొత్తం ఉండలన్నీ నలిపేసుకుని మరొకసారి ఇదంతా కూడా మిక్సీ పట్టేసినట్లయితే మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయిపోద్దండి. చూసారు కదా ఎలా ఉండవుతుందో. అదే తడి తడిగా మిక్సీ పెట్టేసామనుకోండి, ఇలా బెల్లం వేయగానే ఉండైతే అవ్వదండి. ఏదో మనకి చేతికి తడి తడిగా అందులో ఉన్న వాటర్ వచ్చేస్తుంటుంది. ఇది ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత మిక్సీ పట్టేస్తే చూసారు కదా చక్కగా మిక్స్ అయిపోయింది. మరొకసారి దీన్ని మనం చేతితో ఇలా ఉండ కింద కలిపేసినట్లయితే చక్కగా మనకి సలుడు అనేది రెడీ అయిపోద్ది. అక్కడ ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా, చేతి పైన అలా బ్లాక్గా మచ్చలు ఉన్నాయి కదా, అవి ఏంటంటే ఈ మధ్యకాలంలో దీపాలు వెలిగించేటప్పుడు టెంపుల్లో అయితే చాలాసార్లు అగరత్తులు అయితే కాలిపోయాయండి. ఫస్ట్ టైం ఎంత జాగ్రత్తగా వెలిగించినప్పటికీ కూడా ఎవరికోళ్ళు పెట్టిన అగరత్తులు ఉంటాయి కదా, అవి అయితే కాలిపోతున్నాయి. సో చలివిడైతే చూసారు కదా, కలర్ఫుల్గా భలే ఉంది కదా. నార్మల్ చలివిడి కంటా కూడా ఈ తడిబియ్యం చలివిడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో మా అత్తయ్య గారు అయితే కొబ్బరి కూడా వేస్ట్ చేస్తారు. అదైతే ఇంకెంత తిన్నా తినాలనిపిస్తుందండి. నార్మల్ పొడి బియ్యం చలివిడి అంత బాగోదు. సో కానీ ఆ కార్తీక మాసంలో ఏ పూజకైనా సరే తడి బియ్యం చలివిడే చేస్తారు అత్తయ్య గారు. ఇంకా నాకు కూడా అదే అలవాటు అనమాట. సో ఇక్కడైతే అటుకులు, కొంచెం శనగపప్పు, బెల్లం అయితే కలిపేసాను. క్షీరాబ్ది ద్వాదశికి ఇంపార్టెంట్గా అటుకులు అయితే నైవేద్యంగా పెట్టాలి కదా. ఇంకా నైవేద్యాలు అయితే ఈ విధంగా సిద్ధం చేశాను. చలివిడి చూసారు కదా ఎలా ఉందో చలివిడి, అలాగే అటుకులు, అరటిపళ్ళు, పంచామృతాలు అంటాం కదా, పటికి బెల్లం, తేనె, కిస్మిస్, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం, ఫ్రూట్స్ అన్నమాట. మన ఇష్టం ఏమైనా పెట్టుకోవచ్చు. వడపప్పు, చలివిడి, వడపప్పు, అటుకులు, డ్రై ఫ్రూట్స్, అదే పంచామృతాలు, ఇవి మట్టుకు ఇంపార్టెంట్ అండి. మిగతా నైవేద్యాలు అయితే మన ఇష్టం. ఇంకా కొబ్బరికాయ ఇవన్నీ తీసుకోవాలి. నెక్స్ట్ వరిపిండి ప్రమిదలు ఇవన్నీ తయారు చేసుకోవాలి. అవన్నీ కూడా ఏ విధంగా చేశానో పార్ట్ 2 వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే క్షీరాబ్ది ద్వాదశి పూజా వీడియో కూడా పార్ట్ 2లో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.